అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్తో అయితే ముందుకు రావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటికే మనకు రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద తొలి విడత డబ్బులు అయితే ఆల్రెడీ జమ అయింది. మరి ఇప్పుడు రెండో విడత డబ్బులు అయితే జమ కావాల్సి ఉంది. మరి రెండో విడత డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మనకు కీలక ప్రకటన జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు తీసుకోవాలనుకుంటున్నటువంటి వారంతా కూడా తప్పనిసరిగా ఇలా చేసుకుని డబ్బులు పొందాలని చెప్పేసి ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు వస్తుంది, ఏ రైతులకు డబ్బులు వస్తుంది, ఏ అకౌంట్లకు డబ్బులు వస్తుందనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మరి ఇట్లా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఖచ్చితంగా ఇట్లా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడు మీకు మరిన్ని అప్డేట్స్ అయితే రావడం జరుగుతాయన్నమాట. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రైతులకు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను అయితే విడుదల చేసింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత ఆల్రెడీ 7,000 రూపాయలు అయితే జమ అయిపోవడం జరిగింది. మరి 7,000 రూపాయలు ఆల్రెడీ జమ అయినటువంటి నేపథ్యంలో ప్రతి రైతుకు కూడా ఇక రెండో విడత డబ్బులు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇప్పటికే విడుదలైనటువంటి తొలి విడత డబ్బులే ఇంకా మనకు చాలామంది రైతులకు జమ కాలేదు. మరి ఈ యొక్క ఈ రెండు పథకాలకు అంటే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ రెండు కలిపి అర్హులైన రైతుల ఖాతాల్లో ప్రతి ఏటా కూడా సంవత్సరానికి అంటే 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం ఈ సంవత్సరంలో ఆగస్టు 2వ తారీఖున మనకు తొలి విడత నిధులను అయితే విడుదల చేసింది. కొందరు రైతులకు మాత్రమే అకౌంట్లో ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు పడ్డాయి. మరి మిగిలినటువంటి రైతులకైతే పడలేదు. అయితే తాజాగా ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పింది. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క డబ్బులు అనేది రెండో విడతకు సంబంధించి జమ కావాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడిందనమాట. మరి ఇక తొలి విడతల అన్నదాత సుఖీభవ పథకం కింద 5,000 రూపాయలు, పిఎం కిసాన్ కింద 2,000 రూపాయలు, మొత్తం కూడా 7,000 రూపాయలు అయితే జమ అయ్యాయి. మరి అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు పడని రైతులు రైతు సేవా కేంద్రాల్లో అర్జీలు ఇవ్వచ్చని చెప్పి గతంలోనే మనకు చెప్పారు. చాలామంది అర్జీలు ఇచ్చారు. మరి అర్జీలు ఇచ్చి చాలామంది యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులను అయితే తీసుకోవడం జరిగింది. మరి ఇంకా ఎవరికైనా డబ్బులు పడలేదని చెప్పి చాలామంది చెప్పారు. మరి ఇంకా డబ్బులు పడినటువంటి రైతులు ఇప్పుడు కూడా మనకు ఈ యొక్క గ్రీవెన్స్ అనేది పెట్టుకునేటువంటి అవకాశం అయితే ఉంది. ఇప్పుడు కూడా మీరు గ్రీవెన్స్ పెట్టుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించి ఇంకా డబ్బులు పడినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారు ఒకసారి ప్రయత్నం చేయండి, డబ్బులు మీకు ఖచ్చితంగా జమ అవుతాయి. మరి ఎవరు కూడా ఏ రైతులు కూడా మిస్ అవ్వాల్సినటువంటి పని లేదు. మరి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది విడుదలవుతాయి కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండొచ్చు. మరి ఒకవేళ మీకు డబ్బులు జమ కాకుండా ఉంటే ఈ యొక్క డబ్బులు అనేది మీకు ప్రభుత్వం అయితే మనకు విడుదల చేయడం అయితే జరుగుతుంది. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. దాంతోపాటుగా మనకు తొలి విడత అయిపోయింది కాబట్టి ఇక రెండో విడతకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోంది. మరి రెండో విడత కింద అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మరొకసారి రైతులకు డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులను 7,000 రూపాయలు మరొకసారి రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయి. మరి రెండో విడతకు సంబంధించి ఇప్పటి నుంచే మీరు ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, అలాగే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మీరు ఇవన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉండండి. మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి డబ్బులు అయితే 20,000 రూపాయలు మీకు తొలి విడత ఆల్రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు రెండో విడత డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క డబ్బులు అయితే జమ అవుతాయి. మరి రైతులు సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను అయితే పొందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చి ఆల్రెడీ తొలి విడత డబ్బులను అయితే విడుదల చేసేసింది. మరి ఇక రెండో విడత డబ్బులు మాత్రమే విడుదల చేయాల్సి ఉంది. మరి రెండో విడత డబ్బులు అనేది రైతుల ఖాతాల్లోకి జమ కాబోతూ ఉన్నాయి. మరి రెడీగా ఉండండి.
నిధుల విడుదల ఎప్పుడవుతుందని చెప్పేసి నేను చెప్తూ ఉంటాను. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఒకసారి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి.
చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు ఈ యొక్క డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. లేకపోతే మీకు ఈ యొక్క డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. మరి ఈ విధంగా ఖచ్చితంగా చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది రాబోతూ ఉన్నాయి.
ఒక డబ్బులు అనేది మీకు ఈజీగా వచ్చేస్తాయి. కాబట్టి వెంటనే కూడా ఇలా చేసుకోండి.
ఈ విధంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్ను తీసుకొస్తూ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. పేర్లు చెక్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ లిస్టులో పేర్లు ఉన్నాయో లేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఎప్పుడైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇది చాలా మంచి అప్డేట్ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇప్పటికే చాలాసార్లు ప్రభుత్వం వాయిదా వేసి ఎట్టకేలకి డబ్బులను విడుదల చేసి రైతులందరికీ కూడా మరింత మేలు చేయడానికి ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా లబ్ధి పొందే సమయం అయితే వచ్చింది. ఖచ్చితంగా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. చాలామంది రైతులకు చాలా రకాలుగా కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మరి వాటన్నిటిని కూడా క్లియర్ చేసుకోండి. మన వీడియోస్ చాలా ఉన్నాయి. మన వీడియోస్ అన్ని కూడా చూడండి. దాంట్లో ఎలా చేసుకోవాలి ఏంటనేది ఖచ్చితంగా ఉంది. దాని ప్రకారం మీరు చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా తొలి విడత 7000 రూపాయలనైతే తీసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులన్నీ కూడా మీరు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది. కాబట్టి ఇక్కడ ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి రైతులు తప్పనిసరిగా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోవచ్చు. మరి ఖచ్చితంగా రైతులకు ఈ విషయాలన్నీ కూడా క్లారిటీగా ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం, మరొకసారి స్పష్టం చేసింది. మరి రైతులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకుని, పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఇవన్నీ కూడా చూసుకోండి ఒకసారి. ఇవి ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. అలాగే లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి ముందుగా. మరి లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. లిస్టులో కనుక పేర్లు చెక్ చేసుకోకపోతే మనకు ఖచ్చితంగా మనకు డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుని మీరు దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవచ్చు అనమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి రైతులు ఖచ్చితంగా చెక్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులను అయితే తీసుకోండి. ఇప్పటికే లేట్ అయింది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇలాంటి అప్డేట్స్ కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుంటా మరి ఖచ్చితంగా డబ్బులు అయితే తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. మరి ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా, బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా, ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి చాలామంది రైతులు తెలుసుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి తెలుసుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటే దాని ప్రకారం మీరు ఈ డబ్బులు అయితే రావన్నమాట. నేను ప్రతిదీ కూడా క్లారిటీగా చెప్పాను. మరి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. రెడీగా ఉండండి. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ విషయాలన్నీ కూడా అందించడం జరిగింది. మరి ఇది తాజా సమాచారం రైతులకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.